చరిత్రలో ఆకాశమంత పందిర వేసి భూదేవి అంత అడుగులు వేసి వివాహం జరిగిందనే కథలు ఎన్నో మనం విన్నాం. కానీ ఇప్పుడున్న యుగంలో ఆకాశమంత పందిర వేయకపోయినా, అంతర్జాతీయంగా మోత మోగేటట్టు భూదేవి అంత అరుగు కాకపోయినా భూగోళమంతా చెప్పుకునేటట్లు ఒక వేడుక జరిగింది. దాదాపు ఏడు నెలల క్రితమే మొదలైన ఈ పెళ్లి తంతులు భారతదేశంలోనే కనీవిని ఎరుగని రీతిలో ఈ వేడుకలు జరిగాయి. అదే ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహ వేడుక. ఇక దేశ విదేశాల నుంచి వచ్చిన అతిథులు, సెలబ్రిటీల కుటుంబ సభ్యుల అందరి మధ్య జూలై పన్నెండున వీరి వివాహ వేడుకలు అట్టహాసంగా అంగరంగ వైభవంగా జరిగాయి. ఇక అసలు విషయానికి వస్తే ముఖేష్ అంబానీకి ముగ్గురు పిల్లలు కాగా అందులో పెద్ద కొడుకైన ఆకాశ్ అంబానీ పెళ్లికి గాని, ఒక్కగానొక్క కూతురైన ఈషా పెళ్లికి గాని అనంత్ అంబానీ పెళ్లి ఖర్చులో ముప్పై శాతం కూడా చేయలేదు. దీంతో అనంత్ అంబానీ పెళ్లికి మాత్రమే ఏడు నెలలుగా సెలబ్రేట్ చేస్తూ ఐదు వేల కోట్లకు పైగా ముఖేష్ అంబానీ ఎందుకు ఖర్చు చేస్తున్నారు అన్న డౌట్లు కూడా చాలా మందికి వచ్చాయి. నిజానికి అనంత్ అంబానీ పెళ్లి తనకు నచ్చిన అమ్మాయితో ఇంత గ్రాండ్ గా చేయడానికి గల కారణం అనంత్ అంబానీకున్న ఆరోగ్య సమస్యలే. అంతేకాకుండా ఆషాఢ మాసంలో ఈ పెళ్లి చేయడం వెనుక నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. అనంత్ అంబానీ పంతొమ్మిది వందల తొంభై ఐదు ఏప్రిల్ పదిన ముంబైలో జన్మించారు. ఇక అనంత్ ఐదేళ్ల ఉన్నప్పటి నుంచి క్రోనిక్ ఆస్తమా అనే వ్యాధితో బాధపడుతున్నాడు. ఇది ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధి కావడంతో ఈ సమస్య వస్తే ఊపిరి తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక అలా క్రోనిక్ ఆస్తమా సమస్య ఎక్కువ అవడంతో దానిని క్యూర్ చేసే క్రమంలో కొన్ని స్టెరాయిడ్స్ ని మందుల్ని వాడడం జరిగింది. అలా ఈ స్టెరాయిడ్స్ నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ వలన అనంత్ శరీరంలో గ్రెలిన్ అనే హార్మోన్ విపరీతంగా పెరిగి అది ఆకలిని ఎక్కువయ్యేలా చేస్తుంది. ఈ గ్రెలిన్ హార్మోన్ అనంత్ అంబానీలో ఎక్కువగా ఉండటం వలన అతను రోజుకి ఎనిమిది నుంచి పది సార్లు తినేవాడు. దీని వలన అనంత్ అంబానీలో కొవ్వు పెరిగి చాలా లావైపోయారు. ఇక అలా మరిన్ని ఆరోగ్య సమస్యలు ఇతన్ని చుట్టుముట్టాయి. ముఖ్యంగా చల్లని గాలి తగిలితే ఊపిరాడకుండా చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. చిన్నప్పటి నుంచే రాత్రి అయ్యేసరికి అనంత్ అంబానీ పక్కన ఎవరో ఒకరు తోడుగా ఉండాల్సిందే. దీంతో తనకు ఏమవుతుందో తెలియక ఆందోళన చెంది అనంత్ అంబానీ చిన్న వయసులోనే మానసికంగా కృంగిపోయి డిప్రెషన్లోకి వెళ్లిపోయారు. కొడుక్కి ఉన్న ఆరోగ్య సమస్యల వలనే Nita Ambani ఎప్పుడు అనంత్ అంబానీ వెంటే ఉండేది. అందుకు తోడు థైరాయిడ్ ప్రాబ్లం కూడా రావడంతో మరింత కృంగిపోయిన అనంత్ అంబానీ ఎప్పుడు ఒంటరిగానే ఉండేవాడు. అంతేకాకుండా చిన్న వయసులోనే నూట ఎనభై కిలోల వెయిట్ పెరగడంతో స్కూల్ అండ్ కాలేజీలో ఇతన్ని ఎక్కిరిస్తూ ఉండేవారు. దీంతో అనంత్ని యుఎస్ లో ఉండే బ్రౌన్ యూనివర్సిటీలో చేర్పించగా అక్కడే డిగ్రీతో పాటు ఎంబీఏని కూడా పూర్తి చేసి ఇండియాకు రావడం జరిగింది. కొడుకు ఇండియాకు రాగానే Nita Ambani అనంత్ అంబానీకి ఐపీఎల్ టీం బాధ్యతల్ని అప్పగించగా అక్కడ కూడా ఇతని బరువుపై చాలా మంది ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే అనంత్ అంబానీ రెండు వందల ఇరవై కిలోల వరకు బరువు పెరగడంతో అప్పటి నుంచి రోజు స్టేడియంకు వెళ్లకుండా ఎప్పుడో ఒకసారి మాత్రమే వెళ్లేవారు. ఇది ఇలా ఉండగా ముఖేష్ Nita Ambani తన ముగ్గురు పిల్లలకి జియో బాధ్యతల్ని అప్పగించారు. అలా ముగ్గురు కలిసి జియో నెట్వర్క్ ని సక్సెస్ఫుల్ గా చేయడంతో రిలయన్స్ రీటైల్ మరియు మీడియా నెట్వర్క్స్ బాధ్యతల్ని ముఖేష్ అంబానీ అనంత్కి అప్పగించడం జరిగింది. ఇదిలా ఉంటే తమ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన రాధికా మర్చెంట్ తరచూ అంబానీ ఇంట్లో జరిగే పండుగలకి, ఫంక్షన్స్ కి, పార్టీలకి తన పేరెంట్స్ తో కలిసి వెళ్తూ ఉండేది. ఇక ఈమె తండ్రి వీరన్ మర్చెంట్ కి కూడా ఎన్కోర్ మరియు టూ వైజీ ఫార్మా కంపెనీ ఉన్నప్పటికీ తనకున్న అప్పుల కారణంగా ఆ కంపెనీ షేర్స్ ని అమ్ముకోవడంతో ఇప్పుడు అదే కంపెనీలో డైరెక్టర్ గా ఉంటున్నారు. అలా ఇతని నెట్వర్త్ ఏడు వందల యాభై కోట్లనే చెప్పొచ్చు. తరచూ ఇంటికి వస్తున్న రాధిక తనకన్నా వయసులో పెద్దదైనా అనంత్ ఆమెతో ప్రేమలో పడ్డాడు. అలా తన టెన్త్ చదివేటప్పటి నుంచి రాధికని వన్ సైడ్ లవ్ చేయడం మొదలు పెట్టాడు. ఆమెకి తన లవ్ ని ఎక్స్ప్రెస్ చేస్తే ఎక్కడ రిజెక్ట్ చేస్తుందో ఏమోనని భయపడి తనలో తానే దాచుకోవడం జరిగింది. ఇక రాధిక తన ఇంటర్ పూర్తవగానే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం న్యూయార్క్ వెళ్లి పొలిటికల్ సైన్స్ తో డిగ్రీని పూర్తి చేసి ఆ తర్వాత లండన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ లో ఎంబీఏని పూర్తి చేసి మళ్ళీ ఇండియాకు వచ్చి తన తండ్రి బిజినెస్ ను చూసుకుంటుండేది. ఇక ఇదిలా ఉంటే పిల్లల మనసు తల్లికి బాగా తెలిసినట్లు అనంత్ రాధికాని ప్రేమిస్తున్న విషయం నీతా అంబానీకి తెలుసుకోవడం జరిగింది. నీతా ముఖేష్ అంబానీ వీరన్ మర్చెంట్ ని కలిసి ఈ విషయం గురించి చెప్పగా తన కూతురు ఒప్పుకుంటే తనకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పడంతో నెక్స్ట్ డేనే Nita Ambani రాధికా మర్చెంట్ ని కలిసింది. ఇక అప్పటి నుంచి వీరిద్దరూ కలిసి డేట్ చేస్తున్న అనంత్ పర్సనాలిటీని చూసి ట్రోల్ చేయడంతో Nita Ambani దీన్ని సహించలేక అనంత్ని యూఎస్ఏకి తీసుకువెళ్లి వెయిట్ లాస్ సర్జరీని చేయించగా రెండు వందల ఇరవై కిలోలు ఉన్న అనంత్ నూట ముప్పై కిలోలు తగ్గాడు. కానీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన నిశ్చితార్థంలో అనంత్ రెండు వందల కిలోల బరువుతో కనిపించడంతో మళ్ళీ ఇదే విషయంపై మీడియాలో హల్చలైంది. అప్పటి నుంచి రెండు ఫ్యామిలీలు కూడా పెళ్లి పనుల్ని స్టార్ట్ చేశారు. ముఖ్యంగా డిప్రెషన్ లో ఉన్న తమ కొడుకుని సంతోషంగా ఉంచేందుకు ఏం చేసేందుకైనా, ఎంత ఖర్చు పెట్టేందుకైనా నీతా ముఖేష్ అంబానీ రెడీగా ఉన్నారని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్దెనిమిదిన గోల్దాన్ అనే నిశ్చితార్థ వేడుకను నిర్వహించి అందుకు బాలీవుడ్ లో ఉన్న సెలబ్రిటీస్ అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. అలా ఆ తర్వాత మార్చి ఒకటి నుంచి మూడవ తారీఖు వరకు ప్రీ వెడ్డింగ్ పార్టీని గుజరాత్ లోని జామ్నగర్ లో ఏర్పాటు చేసి ఆ పార్టీకి Bill Gates, Mark Zuckerberg, Ivanka Trump లాంటి వరల్డ్ ఫేమస్ సెలబ్రిటీస్ ని కూడా ఆ ఈవెంట్ కి ఇన్వైట్ చేయడంతో అప్పట్లో ఈ event talk of the world గా మారిందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత అందరూ డైరెక్ట్ గా పెళ్లి ఉంటుందని అనుకున్నారు. కానీ జూన్ ఇరవై ఎనిమిది నుంచి ఒకటో తారీఖు వరకు రెండవసారి ప్రీ వెడ్డింగ్ పార్టీని క్రూజ్ లో ఏర్పాటు చేసి ఆ పార్టీకి బాలీవుడ్, హాలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ హాజరవ్వడంతో ముఖేష్ అంబానీ ఈ పెళ్లికి ఇంకెంత ఖర్చు పెడతాడు అని అందరూ ఆశ్చర్యపడుతున్నప్పుడే జూలై రెండున స్టార్ట్ అయిన పెళ్లి వేడుకలు జూలై పద్నాలుగు వరకు జరిగాయి. ఇక అలా జూలై పన్నెండున మొదలైన వీరి పెళ్లి పదమూడున శుభాశీర్వాద కార్యక్రమాలు జరిగి జూలై పద్నాలుగున రిసెప్షన్ తో ముగిసింది. కానీ చాలా మందికి ముఖేష్ అంబానీ ఎంత ఖర్చు చేసి ఆషాఢములు ఎందుకు పెళ్లి చేశాడా అన్న డౌట్స్ కూడా వచ్చాయి. నిజానికి భారతదేశంలో ఉత్తర భారతదేశం సాంప్రదాయాలు దక్షిణ భారతదేశ సాంప్రదాయాలకు చాలా భిన్నంగా ఉంటాయి. ఏదైనా పూజలు కానీ శుభకార్యాలు కానీ జరిగేటప్పుడు దక్షిణ భారతదేశం పండితులు సంకల్పం చదివేటప్పుడు స్వస్తి శ్రీ చాంద్రమానేనా అంటూ తిథి వారం నక్షత్రం చదువుతారు. అలానే ఉత్తర భారతదేశంలోని పండితులు స్వస్తి శ్రీ సూర్యమానేనా అంటూ తిథి వార నక్షత్రాన్ని చదువుతారు. ఇక్కడ అనంత రాధికాల పెళ్లి ముహూర్తం దృగ్గణితం ఆధారంగా ముహూర్తం నిర్ణయించారు పండితులు. దీన్ని సూర్యమానం ప్రకారం నిర్ణయిస్తారు. వాస్తవానికి దక్షిణాది వారు చంద్రమానం ప్రకారం ముహూర్తాలు నిర్ణయించగా ఉత్తరాది వారు సూర్యమానం ఆధారంగా పంచాంగం నిర్ణయిస్తారు. పైగా ఆయా ప్రాంతాల వారీగా అది ఆషాఢ మాసం కాదు. ఇక అనంత రాధికాల పెళ్లి జూలై పన్నెండు శుక్రవారం మేషరాశిలో చంద్రుడు సంచారం, సూర్యుడు ఉత్తర దిశగా ప్రయాణిస్తున్నాడు. చంద్రుడు రాత్రి వృషభ రాశిలో సంచారం. పైగా ఇది పమరమిత్ర తార కలిగిన శుభ ఘడియలు కూడా. కావున పండితులు ఈ ముహూర్తాన వివాహానికి అత్యంత శుభప్రదమని చెబుతున్నారు. అందువల్లే ఆషాఢంలో కూడా అంబానీ ఇంట పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. అనంత్ రాధికా మర్చెంట్లు ఆశపడినట్లే ప్రపంచంలో ఉన్న వివిఐపీలను పిలిచి ఏడు నెలలుగా చేసిన ఈ పెళ్లి సంబరాలకి ముఖేష్ అంబానీ ఐదు వేల కోట్ల ఖర్చు పెట్టడం జరిగింది. పెళ్లికి వచ్చిన వివిఐపీలకు రెండు కోట్ల విలువైన వాచ్లను రిటర్న్ గిఫ్ట్ గా ఇస్తే విఐపీలకు గోల్డ్ చైర్లను, గోల్డ్ నెక్లెస్ సెట్లని, వెండి శిల్పాలను, కాశ్మీర్ బనారస్ శారీలను మరియు శాల్వాలను రిటర్న్ గిఫ్ట్లుగా ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైన ఈ నూతన వధూవరులు చిరకాలం హ్యాపీగా ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.